Welcome to Hello Andhra YouTube channel. గత 5 రోజులుగా vijayawadaలో వచ్చినటువంటి వరదకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య తీవ్రమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు అనేవి కొనసాగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు vijayawadaలో ఇంత భారీ విపత్తుకి ప్రధాన కారణం chandrababunaidu గారు తీసుకున్నటువంటి నిర్ణయమే. ఆ నిర్ణయం ఏంటంటే, వెలగలేరు హెడ్ రెగ్యులేటర్లో ఉన్నటువంటి గేట్లు అనేది ఎత్తివేయడం వలన ఆ నీరు అనేది కృష్ణానదిలో కలవకుండా సింగ్నగర్, పైపుల్ రోడ్, దేవీనగర్, రాజరాజేశ్వరిపేట, కబేలా ఇలా vijayawadaలో ముంపుకి గురైనటువంటి ప్రాంతానికి వరద నీరు చేరుకోవడం జరిగింది. ఇది ఎందుకు చేశారు అంటే, chandrababunaidu గారు కరకట్ట దగ్గర ఉన్నటువంటి తన ఇల్లు మునిగిపోకుండా కాపాడుకోవడానికే ఈ ప్రయత్నం చేశాడు అని చెప్పేసి ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ అంశం మీద తీవ్రంగానే ప్రతిస్పందించారని చెప్పుకోవాలి. దీనికి ప్రధాన కారణం అసలు జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన గత 5 సంవత్సరాల్లో budameru పరివాహక ప్రాంతంలో అక్రమ నిర్మాణాలకి అనుమతించి అక్కడ యథేచ్ఛగా భూ ఆక్రమణ జరిగినా కూడా, అంటే budameru ఆక్రమణ అనేది జరిగినా కూడా పట్టించుకోకుండా budameru కాల్వ వైశాల్యాన్ని కూడా పెంచకుండా ఆయన అసలు జలవనరుల శాఖని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని చెప్పేసి ప్రతి విమర్శ చేస్తున్నారు. సో వీటన్నింటిలోకి వెళ్ళే ముందు అసలు ఈ వరదకు గల ప్రధాన కారణాలు ఏంటి, budameru ఎక్కడి నుంచి మొదలై ఎక్కడ ఎండ్ అవుతుంది, అంతేకాకుండా budameru ఎండ్ అయ్యేలోపు కృష్ణానదిలో ఎలా కలుస్తుంది, అసలు బుడమేరుకిను budameru డైవర్షన్ కెనాల్కిను అలాగే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్కిను పోలవరం కాలువకి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి అనే అంశాలన్నీ కూడా బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే మ్యాప్లో ఆంధ్ర తెలంగాణ బార్డర్ అంటే ఈ ప్రాంతం పొందుగుల అనే ఏరియా ఉంది. అక్కడ ఈ పొందుగుల అనే గ్రామం అనేది తెలంగాణలో ఉంది. ఈ పొందుగుల గ్రామం దగ్గర మొదలై budameru ఏకొండూరు మీదుగా, మైలవరం మీదుగా, వెల్లటూరు, వెలగలేరు, కౌలూరు మీదుగా, ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నటువంటి విటిపిఎస్ మీదుగా, vijayawadaలో ఉన్నటువంటి సింగ్నగర్ మీదుగా, గుడివాడ తాలూకాలో ఉన్నటువంటి నందివాడ మండలం మీదుగా వెళ్ళి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. అంటే దాదాపు budameru పరివాహక ప్రాంతం అనేది 90 నుంచి 100 కిలోమీటర్ల మేర ఉంటుంది. అది మొదలైన కాడి నుంచి కొల్లేరు సరస్సులో కలిసే వరకు కూడా. ఈ కొల్లేరు ఎక్కడుంది అనే విషయానికి వస్తే, కొల్లేరు సరస్సు అనేది ఏలూరుకిను, కైకలూరుకిను, తాడేపల్లిగూడెంకిను, భీమవరంకి మధ్యలో కొల్లేరు సరస్సు అనేది ఉంది.
అయితే ఈ కొల్లేరు సరస్సు అనేది దాదాపు కృష్ణా గోదావరి నదులు సముద్రంలో కలిసే ప్రాంతాలకు మధ్యలో కొల్లేరు సరస్సు అనేది ఉంది. ఇక ఈ budameru అనేది పొందుగుల దగ్గర మొదలై వెలగలేరు దగ్గరికి వచ్చేటప్పటికి వెలగలేరు మీద అక్కడ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ అని చెప్పేసి అక్కడ ఒక రెగ్యులేటర్ నిర్మించి అక్కడి నుంచి budameru డైవర్షన్ కెనాల్ అనేది ఒకటి తవ్వి ఆ budameru డైవర్షన్ కెనాల్ని ఎక్కడ కలిపారు అంటే విటిపిఎస్ కాలువకి అటాచ్ చేశారు. ఈ budameru డైవర్షన్ కెనాల్ అనేది budameru దగ్గర నుంచి త్రవ్వి విటిపిఎస్ దగ్గర ఉన్నటువంటి విటిపిఎస్ కాలువ కనెక్ట్ చేశారు. ఈ విటిపిఎస్ కాలువ ఎక్కడ కలుస్తుంది అంటే కృష్ణానదిలో ఇబ్రహీంపట్నం దగ్గర కలుస్తుంది. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు పోలవరం కాలువ అనేది ప్రారంభించి సగం కంప్లీట్ చేసిన తర్వాత, పోలవరం కాలువ అనేది సగం కంప్లీట్ చేసిన తర్వాత దాన్ని chandrababunaidu గారు కంటిన్యూ చేసి ఆ పోలవరం కాలువను ఎక్కడ కనెక్ట్ చేశారు అంటే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర ఆ పోలవరం కాలువని budameru కి అటాచ్ చేశారు. అంతకుముందు ఈ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీటిని పంపించే సామర్థ్యం అనేది దాదాపు 10,500 క్యూసెక్కులు ఉంది. అంటే వెలగలేరు పొంగినప్పుడు 10,500 క్యూసెక్కులు అనేది నీరు అనేది ఈ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ ద్వారా కిందకు వస్తుంది. అలాగే అంతకన్నా ఎక్కువ వాటర్ కానీ వచ్చినట్లయితే దాన్ని budameru డైవర్షన్ కెనాల్ ద్వారా కృష్ణానదిలోకి పంపించడం అనేది జరుగుతూ ఉంది. అయితే తర్వాత నిర్మించినటువంటి పోలవరం కెనాల్ సామర్థ్యం మేరకు ఈ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీటి సామర్థ్యాన్ని కూడా పెంచాలి, అది 17,500 క్యూసెక్కుల నీటి సామర్థ్యాన్ని పెంచాలని చెప్పేసి కూడా నిర్ణయించుకోవడం కూడా జరిగింది. కానీ ఆ పనులేవి కూడా ఇంకా మొదలు కాలేదు. అయితే ఇక్కడ ఈ వరదలకు ప్రధాన కారణం ఏంటనే విషయానికి వస్తే మనం ఇక్కడ గమనించినట్లయితే ఇదంతా కూడా ఖమ్మం ఏరియా. ఈ ఖమ్మం ఏరియాలో కురిసినటువంటి అతి భారీ వర్షాలకి నీరంతా కూడా ఖమ్మం జిల్లాలో మొదలైనటువంటి మున్నేరు ద్వారా నందిగామ కంచికచర్ల మధ్యలో ప్రవహించి కంచికచర్ల దగ్గరలో ఉన్నటువంటి మొగలూరు దగ్గర కృష్ణానదిలో కలుస్తుంది. ఈ మున్నేరుకు భారీ వరద అనేది రావడం జరిగింది. మున్నేరు పైన ఉన్నటువంటి పాలేరుకు కూడా భారీగా వరద రావడం జరిగింది. అంతేకాకుండా వైరా ఖమ్మం దగ్గర ఉన్నటువంటి అనేక చెరువులు అనేవి కూడా గండ్లు పడి ఆ నీరంతా కూడా కృష్ణానది వైపు దూసుకురావడం జరిగింది. దీంతో కృష్ణానదిలో దాదాపు 5 నుంచి 6 లక్షల క్యూసెక్లు అనేది వరద అనేది ఒక్కసారిగా రావడం జరిగింది. అంటే దాదాపు ఒక 12 నుంచి 18 గంటల్లో 5 నుంచి 6 లక్షల క్యూసెక్ల వాటర్ అనేది రావడం జరిగింది. దీంతో కృష్ణానదికి ఒక్కసారిగా వరద ఉధృతి అనేది పెరిగింది. అంతేకాకుండా ఎగువన హైదరాబాదు, తెలంగాణలో కురిసినటువంటి, అలాగే మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి వర్షాల వల్ల కూడా శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ దగ్గర నుంచి కూడా ఫ్లో అనేది కంటిన్యూ అవుతూ ఉంది. ఈ నీరంతా కలిసి కృష్ణానది ప్రవాహాన్ని కూడా పెంచాయి. కృష్ణానదికి కూడా వరద రావడం జరిగింది. అంతేకాకుండా శుక్రవారం రోజు రాత్రి కురిసిన భారీ వర్షాలకి ఇక్కడ ఉన్నటువంటి మైలవరం ఏరియాలో కానీ, అంతేకాకుండా ఈ తిరువూరు, రెడ్డిగూడెం ఈ ఏరియాల్లో కురిసినటువంటి అతి భారీ వర్షాలకు కూడా budameru పొంగడం జరిగింది. budameru తన సామర్థ్యాన్ని మించి పొంగడం జరిగింది. budameru తన సామర్థ్యానికి మించి పొంగడంతో ఏమైంది, budameru దగ్గర ఉన్నటువంటి budameru హెడ్ రెగ్యులేటర్ గేట్లు అనేవి ఎత్తివేయడం జరిగింది. ఎందుకంటే ఒకవైపు కృష్ణానది భారీగా ప్రవహిస్తుంది, budameru కూడా పొంగడం అనేది జరిగింది. దీంతో కృష్ణానది మీద బర్డెన్ ఎక్కువ పడుతుంది. అప్పటికి కృష్ణానదిలో ఇన్ఫ్లో అవుట్ఫ్లో అనేది దాదాపు 11,40,000 క్యూసెక్లు అవుట్ఫ్లో ఉంటే 11,90,000 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో అనేది కంటిన్యూ అవుతూ ఉంది అప్పటికి. దీంతో కృష్ణానది మీద ఇంకా బర్డెన్ పడి బ్యారేజీకి ఎలాంటి ప్రమాదమైనా జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ అనేది ఎత్తివేయడం జరిగింది. ఒకసారి చూడండి మ్యాప్లో. ఇక్కడ వెలగలేరుకిను ఈ కౌలూరుకి మధ్యలో ఉన్నటువంటి వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ అనేది ఇక్కడ ఉంది. ఇది budameru డైవర్షన్ కెనాల్. ఈ budameru డైవర్షన్ కెనాల్ అనేది ఇక్కడ పోలవరం కాలువతో కనెక్ట్ అయింది. సో ఈ హెడ్ రెగ్యులేటర్ అనేది ఎత్తివేయడం జరిగింది. అంటే ఆ గేట్లు ఎత్తడం జరిగింది. ఆ గేట్లు ఎత్తడంతో ఏమైందంటే ఈ కింద ఉన్నటువంటి రాయనపాడు, పైడూరిపాడు, నున్న పరిసర ప్రాంతాలు, పాతపాడు ఈ ఏరియా అంతా కూడా వాటర్ ఫ్లో అనేది ఒక్కసారిగా పెరిగిపోయింది. దాంతో ఆ వరద నీరంతా కూడా వచ్చి లోతట్టు ప్రాంతాలైనటువంటి వైఎస్ఆర్ కాలనీ, కబేలా, సింగ్నగరు, రాజరాజేశ్వరిపేట, ప్రకాష్ నగర్ కండ్రిక, దేవీనగరు ఈ ఏరియా అంతా కూడా వరద అనేది ఒక్కసారిగా ప్రవాహం అనేది పెరిగింది. శుక్రవారం కురిసినటువంటి భారీ వర్షాలకు వరద పెరిగిన తర్వాత కూడా కొంతవరకు శాంతించి మళ్ళీ ఫ్లో అనేది కొంత వెనక్కి వెళ్ళడం కూడా జరిగింది. అంటే వాటర్ లెవెల్ అనేది తగ్గింది. అయితే ఈ ప్రాంతాల్లో వరద నీరు చేరుకున్నప్పటికీ అది కొంత ఆదివారం ఉదయంకి తగ్గుముఖం పట్టింది. అంటే నీటి మట్టం అనేది తగ్గింది. కానీ ఆదివారం మధ్యాహ్నం నుంచి మళ్ళీ వరద అనేది పెరగడంతో ఆ ప్రాంతాలన్నీ కూడా మరో 2 అడుగుల నీరు అనేది పెరిగి పూర్తిగా జలమయమైపోవడం జరిగింది.
అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించినట్టు కేవలం ఇక్కడ ఉన్నటువంటి వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ గేట్లు ఎత్తివేయడం వల్లే వరద వచ్చిందా అంటే దానికి ఎలాంటి ఆధారాలు కూడా లేవు. అది ఏ సమయంలో ఆ గేట్లు అనేది ఎత్తివేయబడ్డాయి, అది ఎత్తివేసి ఉంటే ఆ ఫ్లో అంతా కూడా పూర్తిగా ఇటువైపు వచ్చుంటే కౌలూరుకిను ఇబ్రహీంపట్నంకి మధ్య ఉన్నటువంటి budameru డైవర్షన్ కెనాల్కి గండ్లు పడే అవకాశం అనేది ఎందుకు వచ్చింది అంటే అది ఎత్తివేయకపోయి ఉంటే ఇంకా పెద్ద ప్రమాదం జరిగేదేమో. అప్పటికే 3 గంటలు పడ్డాయి. కౌలూరుకిను ఇబ్రహీంపట్నంకి మధ్యలో ఉన్నటువంటి budameru డైవర్షన్ కెనాల్, దాన్నే VTPS canal అంటారు, పోలవరం కెనాల్ అని కూడా అంటారు. ఎందుకంటే అది వెలగలేరు దగ్గరకు వచ్చిన తర్వాత ఈ budameru డైవర్షన్ కెనాల్ అనేది కలిసిపోవడం జరిగింది పోలవరం కాలువతో. అవి రెండు వచ్చి VTPS కాలువతో కనెక్ట్ అయిపోయి కృష్ణానదిలో ఇబ్రహీంపట్నం దగ్గర జాయిన్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ budameru ఓవర్ఫ్లో అనేది కృష్ణానదిలోకి వెళ్ళాలి. కాకపోతే కృష్ణానదిలో భారీగా వరద రావడంతో ఆ budameru ఫ్లో అనేది వెనక్కి తన్నింది. వెనక్కి తన్నడం వల్ల ఏమైంది, ఇక్కడ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ గేట్లు అనేవి ఎత్తివేయవలసి వచ్చింది. సో అది ఎత్తివేసినప్పటికి కూడా కౌలూరుకిను ఇబ్రహీంపట్నంకి మధ్యలో ఉన్నటువంటి ఈ budameru డైవర్షన్ కెనాల్కి గండ్లు పడ్డాయి. గండ్లు పడడంతో పూర్తిగా నీరు అనేది కింద ప్రాంతమైనటువంటి సింగనగర్ వైపు చేరడం జరిగింది. కానీ ఇక్కడ సింగనగర్కి వచ్చినప్పటికి కూడా గతంలో అక్కడ budameru అనేది స్పష్టంగా కనపడేది, కాలువలు ఉండేవి. సో budameruకి ఎలాంటి అడ్డంకులు అనేవి ఉండేవి కాదు. కానీ గత 5 సంవత్సరాల్లో vijayawada ఏ ప్రాంతంలో బాగా పెరిగింది అనే విషయానికి వస్తే ప్రధానంగా నందమూరి నగర్ అంటే సింగనగర్కిను శ్రీనగర్ సత్యనారాయణపురం కాలనీకి మధ్యలో ఉన్నటువంటి నందమూరి నగర్లో చాలా కట్టడాలు అనేవి పెరిగాయి. అంటే నందమూరి నగర్ పెరిగినంత వేగంగా ఏ ఏరియాలో కూడా అపార్ట్మెంట్ కల్చర్ కానీ గృహ నిర్మాణాలు కానీ జరగలేదని చెప్పుకోవాలి. అవన్నీ కూడా ఎక్కడున్నాయంటే నందమూరి నగర్ అంతా కూడా budameru పరివాహక ప్రాంతంలో ఉంది. దీంతో ఈ budameru వరద నీరు అనేది ఎటు వెళ్ళడానికి అవకాశం అనేది లేకుండా పోయింది. దీనివల్ల ఆ వాటర్ అంతా కూడా బ్యాక్ ఫ్లో అయిపోయి భవానీపురం అంతా కూడా ముంచెత్తడం జరిగింది. భవానీపురం, కబేలా, ఊర్మిళ నగర్ ఈ ఏరియా అంతా కూడా మునిగిపోవడం జరిగింది. అంతేకాకుండా సింగనగర్, దేవీనగర్, ప్రకాష్ నగర్, కండ్రిక ఈ ఏరియా అంతా కూడా నీటి మట్టం అనేది పెరిగింది. ఇది ప్రధాన కారణం. కృష్ణానది వరద అనేది క్రమేపీ పెరుగుతూ పెరుగుతూ సోమ మంగళవారంకి కొంత శాంతించడం జరిగింది. కృష్ణానది ఎప్పుడైతే శాంతించడం జరిగిందో దాంతో కొంత వరద తీవ్రత అనేది తగ్గడం జరిగింది. అంతేకాకుండా కృష్ణానదికి దిగువన కట్టినటువంటి రిటైనింగ్ వాల్ కూడా కొంత ఈ కృష్ణానది ఫ్లోకి అబ్స్ట్రక్ట్ అవ్వడానికి ప్రధాన కారణం అని చెప్పుకోవాలి. ఎందుకంటే కృష్ణానదిలో గేట్లు అనేవి పూర్తిగా ఎత్తివేసినట్లయితే ఆ వాటర్ అంతా కూడా రిటైనింగ్ వాల్ లేకుండా ఉంటే కింద ఉన్నటువంటి కృష్ణలంక, యనమల కుదురు, అలాగే లంక గ్రామాలు ఇటువైపు స్ప్రెడ్ అయిపోతూ ఉండేది. కానీ ఇక్కడ ఏమైందంటే రిటైనింగ్ వాల్ అనేది కట్టడం వల్ల ఫ్లో అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఒక కెనాల్ లాగా వెళ్ళే అవకాశమే ఉంది. దీంతో బ్యారేజ్ నుంచి ఫ్లో అనేది రెసిస్ట్ అవుతూ వస్తూ ఉంటుంది. దీనివల్ల బ్యారేజ్ పై భాగంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం, అమరావతి ఈ ఏరియా అంతా కూడా కొంత ముంపుకు గురి కావడం కూడా జరిగింది. అమరావతి అనగా పాత అమరావతి. పాత అమరావతిలో అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉండిద్ది. అక్కడ ఎప్పుడు కూడా కృష్ణానదికి వరద వచ్చినప్పుడు కొంతమేర అక్కడ ముంపునకు గురయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి కృష్ణానదికి ఒక్కసారిగా పెరిగిన వరద వల్ల, అంతేకాకుండా budameru కూడా ఒక్కసారిగా ఉప్పొంగడం వలన ఈ పెను విపత్తు అనేది సంభవించింది. అయితే ఇక్కడ కొంత అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే శుక్రవారం రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి మనకి శనివారం రాత్రి వరకు కూడా ఎవరికి పెద్ద ఇబ్బంది అనిపించలేదు. ఒకవైపు వరద ప్రవాహం అనేది పెరుగుతూ ఉంది, కానీ దానికి తగిన విధంగా వీళ్ళు కమ్యూనికేట్ చేసుకోగలిగి చర్యలు చేపట్టి కానీ ఉండి ఉంటే, అంటే లోతట్టు ప్రాంతాల వాళ్ళని తరలించడం కానీ, దానికి తగ్గట్టు కృష్ణానది గేట్లు అనేవి పూర్తిగా ఎత్తివేసి కొంత వాటర్ అనేది వెకేట్ చేయించగలిగి ఉంటే, ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి వాటర్ అనేది స్టోరేజ్ అనేది కొంత వెకేట్ చేయించగలిగి ఉన్నట్లయితే ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు. వరద అనేది ఖచ్చితంగా వచ్చి ఉండేదే కానీ ఈ స్థాయిలో వచ్చి ఉండేది కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు సరిగా చెప్పలేకపోయారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏంటంటే, వరద ఎలాగూ వచ్చింది, వచ్చిన దానిలో ప్రజలకు ఎలా మేలు చేయాలనేది ఆలోచించకుండా chandrababunaidu గారి మీద ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా ఫీల్డ్ లెవెల్లో లేరు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేశారు. అంతేకాకుండా ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇన్ఛార్జీలుగా ఒక్కో ఏరియాకి నియమింపబడి, ఒక్కో వార్డుకి, ఒక్కో డివిజన్కి నియమింపబడి తర్వాత చాలా ఉధృతంగా వరద సహాయక చర్యల్లో పాల్గొన్నారు. కాకపోతే ఇక్కడ కూడా కొంత డిలే అనేది జరిగింది. శుక్రవారం రాత్రి వరద అనేది మొదలైతే శనివారం, ఆదివారం మధ్యాహ్నం, ఆదివారం రాత్రి వరకు కూడా ప్రభుత్వ యంత్రాంగం అనేది చాలా నిర్లిప్తంగా ఉందని చెప్పుకోవాలి. ఎక్కడా కూడా వారు యుద్ధ ప్రాతిపదికన చర్యలు అనేవి తీసుకోలేకపోయారనే సమాచారం అయితే స్పష్టంగా కనబడుతోంది. అంతేకాకుండా నేనున్న ప్రాంతం కూడా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఒకటి. మాకు కూడా దాదాపు 5 ఫీట్ వరకు నీరు అనేది చేరడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో అందరికీ కూడా మునిగిపోవడం జరిగింది. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో దాదాపు బెడ్ లెవెల్ వరకు వాటర్ అనేది రావడం జరిగింది. 2 to 3 feets ఇళ్ళలోకి వాటర్ రావడం జరిగింది. ఇది ప్రత్యక్షంగా అనుభవించిన నాకు ఇక్కడ వాస్తవ పరిస్థితులు అనేవి తెలియడంతో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. దీని మీద మీకేమైనా భిన్నమైన అభిప్రాయాలు కానీ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా ఈ వరద అనేది పూర్తయిన తర్వాత ప్రజలు సాధారణ జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత అప్పుడు ఈ రాజకీయ పార్టీలు దానికి ఎవరు కారణం ఏంటి అసలు దాని మీద విచారణ జరిపించి దానికి బాధ్యుల మీద తగిన చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ కృష్ణా జిల్లాలో కానీ ఎన్టీఆర్ జిల్లాలో కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ అడ్మినిస్ట్రేషన్ అనేది సరిగా పనిచేయట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అడ్మినిస్ట్రేషన్ అనేది సరిగా లేదు. ఎందుకంటే అధికారుల్లో భయం అనేది లేదు. అంతేకాకుండా పోలీస్ వ్యవస్థ కూడా వరద సహాయక చర్యలు చేయడానికి వచ్చిన వారు ఎక్కడికక్కడ కూర్చొని నిల్చొని చోద్యం చూస్తున్నారే తప్ప వారి నుంచి ఎలాంటి కోఆపరేషన్ కూడా లేదు. ఇక్కడ పనిచేస్తుందంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి వాలంటీర్లు, అలాగే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులు, అలా లో లెవెల్లో ఉన్న ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అంతేకాకుండా స్థానిక వ్యక్తులు పనిచేస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళే పనిచేస్తున్నారు తప్పితే అధికార యంత్రాంగం అనేది పూర్తిగా వైఫల్యం చెందింది అనేది నా అభిప్రాయం. Thank you.